శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పాశహస్తాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయాధికరణంలో భాగం 8గా చదువుకుంటున్నాం. భాగం 8 సమన్వయాధికారంలో చదువుకుంటున్నాం. అత ఇతి అందువల్ల అనగా సంపదాది రూపం కాదు గాన బ్రహ్మ విద్య పురుషుని వ్యాపారం మీద ఆధారపడినది కాదు. మరేమనగా ప్రత్యక్షాది ప్రమాణాలకు విషయమైన వస్తువు యొక్క జ్ఞానం వలె వస్తువు మీద ఆధారపడినది. ఇట్టి బ్రహ్మకు అంటే లేదా ఈ విధంగా సిద్ధమైన బ్రహ్మకు గాని బ్రహ్మ జ్ఞానానికి గాని ఏ యుక్తి చేతను కూడా కార్యంలో ప్రవేశం కల్పించడానికి శక్యం కాదు. బ్రహ్మ విద్య పురుషుని వ్యాపారం కాదు. బ్రహ్మ సిద్ధమైన బ్రహ్మను తెలుసుకోవాలంటే యుక్తి చేత ప్రవేశించడానికి శక్యం కాదు. ఇది యుక్తితో సాధ్యం కాదని చెప్తున్నారు. వివరణ: దృష్టి ఎదుట ఉన్న వృక్షం మీద పడినప్పుడు, దృష్టి ఎదుట ఉన్న వృక్షం మీద పడినప్పుడు ఆ వృక్ష స్వరూపాన్ని బట్టి ఇది వృక్షం అనే జ్ఞానం కలుగుతుంది. ఇది వృక్షం అని నువ్వు గ్రహించు అని ఎవరూ చెప్పనవసరం లేదు. నేను దేనిని వృక్షం అని గ్రహిస్తాను అని చూచేవాడు కూడా సంకల్పించవలసిన పని లేదు. అదేవిధంగా బ్రహ్మ ఒక వస్తువుగాన ప్రమాణం ప్రసరించగానే దాని జ్ఞానం సహజంగానే కలుగుతుంది. ఎవరూ ప్రేరేపించవలసిన పని లేదు, తాను కూడా ప్రయత్నించవలసిన పని లేదని అర్థం. అక్కడ ఒక వృక్షం ఉంటే అది వృక్షం అని ఎలా తెలుసుకుంటున్నామో, బ్రహ్మ ప్రత్యక్ష బ్రహ్మజ్ఞానం కలిగాక బ్రహ్మని అది చెప్పన ఎవరికి దానికోసం ప్రయత్నము ప్రేరేపణ జరగక్కర్లేదని చెప్తున్నారు. అవ పోని ఇతర క్రియలతో వేటితోనూ సంబంధం లేకపోయినా తెలుసుకునుట అనే క్రియతో సంబంధం బ్రహ్మకున్నట్లు చెప్పవచ్చును కదా అనే ఆశంక కూడా అవకాశం లేదని చెప్పుచున్నారు. ఇతర క్రియలతో ఏది సంబంధం లేదు, తెలుసుకునే అనే క్రియ కూడా సంబంధం ఉన్నట్టు చెప్పవచ్చు కదా అని అట్లా అని అంటున్నారు వాళ్ళు. అలా కూడా అవకాశం లేదని చెప్తున్నారు. తెలుసుకుంటాం అనే క్రియ కూడా సంబంధం లేదు అంటున్నారు. ఇంకా నచేతి బ్రహ్మకు తెలుసుకొనుట అనే క్రియతో కూడా సంబంధం లేదు, మళ్ళీ అదే చెప్పారు. అని అది తెలియబడిన దానికంటే వ్యక్త ప్రపంచం కంటే తెలియబడిన దానికంటే అవ్యక్త కారణ రూపం కంటే భిన్నమైనది.
ఇది వ్యక్త ప్రపంచం కంటే, తెలియబడిన దానికంటే, అవ్యక్త కారణ రూపం కంటే భిన్నంగా ఉంటది. ఇది చెప్పటం అలా కుదరదు అని చెప్తున్నారు. ఏ ఆత్మ చేత దృశ్యమైన ఈ సమస్తము తెలుసుకుంటాడో అలాంటి ఆత్మను దేని చేత తెలుసుకోగలడు? మనం ఏ ఆత్మ దృశ్యంతో ఈ సమస్తము తెలుసుకుంటాడో అలాంటి ఆత్మ, అటువంటి ఆత్మను దేని చేత తెలుసుకోగలడు అని అంటున్నారు. ఇత్యాది వాక్యాల చేత ఆ బ్రహ్మ తెలుసుకొనడం అనే క్రియతో కర్మ కాజాలదని నిషేధించబడింది. అది ఒక తెలుసుకోవడం అనేది క్రియ కాదు అని చెప్తున్నారు. అట్లే బ్రహ్మ ఉపాసన చేయటం అనే క్రియతో బ్రహ్మ ఉపాసన చేయటం అనే క్రియలో కూడా కర్మ కాజాలదని చెప్పబడుతున్నది. బ్రహ్మ ఉపాసన అనేది కూడా ఒక క్రియ కాదని చెప్తున్నారు. ఏ బ్రహ్మ వాక్కు చేత తెలపబడదో, ఏ బ్రహ్మ చేత వాక్కు ప్రకాశింప చేయబడుచున్నదో, వాక్కు చేత తెలపబడదు, బ్రహ్మ వాక్కు చేత బ్రహ్మ చేత వాక్కు ప్రకాశింప చేయబడుచున్నదో అది ప్రకాశం చేతే కనిపిస్తుంది. అని బ్రహ్మ దేనికి విషయం అంటే బోధించబడేది కాదు అని చెప్తున్నారు. ఏది విషయం కాదు అని చెప్పి అదే బ్రహ్మ అని నువ్వు తెలుసుకో. దేనిని ఉపాసన చేస్తున్నారో అది బ్రహ్మ కాదు, అది బ్రహ్మని తెలుసుకో అంతేగాని అది ఉపాసన చేస్తుంది బ్రహ్మ కాదు అని చెప్పబడింది. అందుచేత బ్రహ్మ దేనికి విషయం కాదు, ఉపాసనకు కూడా విషయం కాదని అర్థం. బ్రహ్మ దేనికి విషయం కాదు, ఉపాసన కూడా దాని విషయం కాదు. బ్రహ్మ దేనికి విషయం కాకపోతే అది శాస్త్రయోని అని చెప్పడం కుదరదు కదా అని అంటున్నారు. దాని గురించి వివరణ చెప్తున్నారు. శాస్త్రయోని అనగా శాస్త్రం చేత బోధించబడేది, అనగా శాస్త్రానికి విషయం అని కూడా కదా అర్థం. దేనికి విషయం కాకపోతే బ్రహ్మ శాస్త్రానికి మాత్రం విషయం ఎలా అవుతుంది? అలాంటప్పుడు ఇది శాస్త్రయోని అని ఎలా చెప్పబడిందని పూర్వపక్షికుని అభిప్రాయం. దాని గురించి వివరంగా చెప్తున్నారు. నేతి, అది యుక్తం కాదు. అట్లా శాస్త్రయోనుల్లో దేనికి శాస్త్రంలో బ్రహ్మ గురించి చెప్తే బ్రహ్మశాస్త్ర సాక్షాత్కారం అయిపోద్ది అనుకుంటే ఇంకా బ్రహ్మ శాస్త్రయోనిని ఎలా చెప్పబడుతుందని వాళ్ళ అభిప్రాయం అంట. అది బ్రహ్మ గురించే, బ్రహ్మతత్వం గురించే మన శాస్త్రాలు అన్ని చెప్తాయని మనం అనుకుంటున్నాం కదా, అది ఎలా కుదురుతుందని అడుగుతున్నారు వాళ్ళు. నేతి, అది యుక్తం కాదు. శాస్త్రం అవిద్య చేత కల్పించబడిన భేదాన్ని తొలగించడం కోసమే ఉద్దిష్టమైనది. శాస్త్రం బ్రహ్మ అంటే ఇది అని కొమ్ము పట్టుకుని ఎద్దును చూపినట్లు, బ్రహ్మ అంటే ఇది అని చెప్పడానికి కుదరదు, ఒక కొమ్ము పట్టుకుని ఎద్దును చూపినట్టు బ్రహ్మను చూపడం కోసం ప్రయత్నించదు, బ్రహ్మను చూపడం కోసం ప్రయత్నించదు. మరేమనగా బ్రహ్మ ఏ ప్రమాణానికి విషయం కాదు, ఏ ప్రమాణం చేత ఇది ఫలానా అని తెలియబడదు అని ప్రత్యేగాత్మ అంటే మనోబుద్ధ్యాదుల కంటే అంతరమైన ఆత్మ. మన మనస్సు బుద్ధిలకి అన్నిటికంటే కూడా అంతరమైన ఆత్మది అని ప్రతిపాదిస్తూ వేద్యం అంటే వేదం తెలియబడేది, వేదిత అంటే తెలుసుకునేవాడు, వేద్యం అంటే తెలియబడేది, వేదిత అంటే తెలుసుకునేవాడు, వేదన అంటే తెలియటం మొదలైన భేదాలను తొలగిస్తుంది. దీనివల్ల వేద్యం, వేదిత, వేదన అంటే ఏంటంటే తెలియబడేది, తెలుసుకునేవాడు, తెలియటం, ఈ మూడిట్లకి భేదం తెలియపరుస్తుంది. బ్రహ్మ జ్ఞాన విషయం కాదు అని ఎవరికి నిశ్చయమో వానికి తెలుస్తుంది. మనకి బ్రహ్మ అనేది జ్ఞానంతో జ్ఞాన విషయం కాదు ఇది, అది అలా అలా తెలుసు, ఎవరికి నిశ్చయమో వానికే తెలుస్తుంది, అలా ఎవరికి అర్థమవుతుందో వాళ్ళకే తెలుస్తుంది. ఇది జ్ఞాన విషయమే అని కొందరు అనుకుంటారో, అంటే జ్ఞాన విషయమని ఎవరు అనుకుంటారో వానికి తెలియదు. ఇది జ్ఞానంతో తెలిసిపోద్దని ఎవరు అనుకుంటారో వాళ్ళకి తెలియదు అసలు. బ్రహ్మ తెలిసింది అనుకున్న వాళ్ళకి అది తెలియదు. బ్రహ్మ దేనికి విషయం కాదు అని తెలిసిన వాళ్ళకి అది తెలుస్తుంది. బ్రహ్మ తెలిసిపోయింది అనుకున్న వాళ్ళకి తెలియదు. బ్రహ్మ దేనికి విషయం కాదు అసలు అని తెలిసిన వాళ్ళకి ఇది తెలుస్తుంది. దృష్టిని చూచేదానిని అనగా దృష్టికి సాక్షిగా ఉన్నదానిని చూడజాలవు. చూసేదాన్ని సాక్షిగా ఉన్నదాన్ని చూడజాలవు, అది చూసేదాన్ని చూడగా అని చెప్తున్నారు. జ్ఞానానికి సాక్షిగా ఉన్నదానిని నువ్వు తెలుసుకున జాలవు. ఒక సాక్షిగా, ఒక జ్ఞానంతో ఒక సాక్షిగా ఉన్నదాన్ని నువ్వు తెలుసుకున్న జాలవు ఇత్యాది వాక్యాలు కూడా ఈ విషయాన్నే ప్రతిపాదిస్తున్నాయి. అందువల్ల శాస్త్రం అవిద్యా కల్పితమైన సంసారిత్వాన్ని తొలగించి నిత్యముక్తమైన ఆత్మస్వరూపాన్ని మనకు అందజేస్తున్నది. అందుచేత మోక్షం అనిత్యమనే దోషం లేదు అని చెప్తున్నారు. ఏంటంటే శాస్త్రం ద్వారా మనకి అవిద్య పోవటానికి ఇదంతా తెలుసుకుని జ్ఞానం మనకి ఏది నిత్యమైనది, నిత్యానిత్య వివేకం అని చెప్పుకున్నాం కదా, అట్లా ఏది నిత్యమో ఏది అనిత్యమో అని అవిద్య దోషం పోవటానికే ఇది మనకి శాస్త్రం బోధిస్తుంది. అందుచేత మోక్షం అనిత్యమనే దోషం లేదు అని చెప్తున్నారు. ఆత్మస్వరూపాన్ని మనకు అందిస్తుంది, ఇట్లా నిత్యయుక్తమైన ఆత్మస్వరూపాన్ని మనకు అందిస్తుంది అని చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు ఇంకో వర్ణకం చెప్తున్నారు. క్రియ వల్లే కలిగే ఫలం, ఉత్పత్తి, వికారం, ఆప్తి పొందటం, సంస్కారం అనే నాలుగింటిలో ఏదో ఒకటి కావాలి. అంటే క్రియ వల్ల కలిగే ఒక మన క్రియ ఏదైనా చేస్తామంటే దానికి ఫలం, దానికి ఫలితం అని, ఉత్పత్తి, వికారం, అంటే పొందటం అని, ఉత్పత్తి వికారం, దానివల్ల ఉత్పత్తి అయ్యేదాన్ని మళ్ళీ వికారం, దానివల్ల మళ్ళీ నెక్స్ట్ పొందటం, సంస్కారం అనే నాలుగింటిలో ఏదో ఒకటి కావాలి. వాటిలో ఏది కూడా మోక్షం విషయంలో కుదరదని చెప్తున్నారు. వాటికైతే క్రియ వల్ల అయితే ఎన్ని కావాలి మనకి, ఒక చేస్తాం పని, అవి చేస్తాం వల్ల ఏదో పొందాలి, ఫలం పొందాలి, అట్లా చేస్తాము. మోక్షం విషయంలో అలా కుదరదని చెప్తున్నారు.
యస్యతి మోక్షం అనేది లేనిది అంటే క్రొత్తగా పుట్టించబడుతుంది అనేవాడు ఆ మోక్షానికి మానసికంగా గాని వాచికంగా గాని శారీరకంగా గాని అయిన ఏదో క్రియ యొక్క ఆపేక్ష అవసరం ఉంటుందని చెప్పాలి. మోక్షం అనేది ఏదో క్రొత్తగా పుట్టుతుంది అనుకుంటే అది మానసికంగాను శారీరకంగాను వాక్కు ద్వారా గాని ఒక క్రియ ద్వారా అన్నట్టు ఉంటుంది, అది అవసరం ఉంటుంది అని చెప్పాలి. అలా కుదరదు కదా అని చెప్తున్నారు. మోక్షం వికార్యం అంటే కొన్ని మార్పులు చేయడం వల్ల లభిస్తుంది. మనలో ఏది నిత్యం అని అట్లా తెలుసుకోవడం వల్ల అది మార్పులు మనలో జరగటం వల్ల అది కలుగుతుంది అని చెప్తున్నారు. అనే పక్షంలో కూడా పైన చెప్పిన ఏదో ఒక క్రియ అవసరం అవుతుంది అని చెప్పాలి. అది అన్నిట్లో తెలుసుకోవడం వల్ల ఆ ఎన్ని క్రియలు చేయటం వల్ల అవసరం అవుతుందని చెప్పాలంటున్నారు. ఆ రెండు పక్షాల్లోనూ కూడా మోక్షం అనిత్యమైన నిశ్చితంగా చెప్పవలసి వస్తుంది. వికార్యమైన పెరుగు మొదలైనది పాలల్లో కొంత మార్పు చేయడం చేత వచ్చిన పెరుగు మొదలైనది. ఒక పెరుగు పాలలో వేస్తాం వల్ల పెరుగు అవటం అలా చెప్పవచ్చు. పాలు పెరుగుగా మారినాయి కదా. కానీ కొత్తగా పుట్టించబడిన ఘటాధికం కానీ నిత్యమైనట్లు లోకంలో ఎక్కడా చూడబడలేదు కదా. ఘటం అదే ఘటాది అది కుండ నిత్యం అని ఎవరు చూడబడలేదు కదా. కూడా మోక్షం స్వాత్మరూపమే అయినప్పుడు దానికి అపృత్యం ఎట్లుంటుంది? అపృత్యం చేత కూడా కార్యాపేక్ష లేదు. మోక్షం స్వాత్మరూపమే. మోక్షం అనేది స్వాత్మరూపమే అంటే స్వయంగా ఆత్మరూపమే అయినప్పుడు దానికి అపృత్యం ఎట్లుంటుంది అని అడుగుతున్నారు. ఇంకా అప్యమనగా పూర్వం పొందబడనది, అప్పుడు ఇప్పుడు క్రొత్తగా పొందదగినది, ఇప్పుడు కొత్తగా పొందదగినది అని అర్థం. అంతకుముందు పొందని గ్రామాన్ని పొందాలి అని అప్యం. అదివరకు పొందంది ఇప్పుడు పొందాలి అని అప్యం. ఇది పొందాలంటే గమనాది క్రియ అవసరం అవుతుంది. ఏ విధమైన అప్యత్వం కూడా మోక్షానికి లేదు. ఈ గమనం చేయాలి, గమనాది క్రియలు చేయాలనేది కూడా లేదంట. మోక్షం ముముక్షువు యొక్క స్వాత్మరూపమే అయినప్పుడు, మోక్షం అనేది మన ఆత్మరూపమే అయినప్పుడు, ఆత్మ ఎల్లప్పుడూ తన దగ్గరనే తానుగానే ఉన్నప్పుడు క్రొత్తగా దానిని పొందటం అనేది ఏముంటుందని భావం. ఆత్మ స్వరూపమే కాబట్టి అది ఇది ఒక పని వల్ల పొందుతాము అనేది కాదు. అది ఎల్లప్పుడూ ఉంది, దగ్గరే ఉంది, తానుగానే ఉంది కాబట్టి దాన్ని కొత్తగా పొందడం అనేది ఏముంది అని చెప్తున్నారు. స్వరూపయతీది బ్రహ్మ ఆత్మస్వరూపం కంటే భిన్నమని అన్నా కూడా అది ఆకాశం వలె సర్వవ్యాప్తంగాన ప్రతివాడు ఎల్లప్పుడూ దానిని పొందియే ఉన్నాడు.
బ్రహ్మ అనేది ఆత్మ, బ్రహ్మ ఆత్మస్వరూపం కంటే భిన్నం, ఆత్మ కంటే భిన్నం అని అన్నా కూడా, ఒకవేళ అలా అందామన్నా అది ఆకాశంలో సర్వవ్యాప్తంగాన ప్రతివాడు అది సర్వంగా వ్యాప్తం అయిపోయింది కాబట్టి అది ప్రతివాడు ఎల్లప్పుడూ దాన్ని పొందియే ఉన్నాడు కదా అని చెప్తున్నారు. సర్వవ్యాప్తమైనది మనలో కూడా ఉన్నట్టే కదా, ఎల్లప్పుడూ దాన్ని పొందియే ఉన్నాడు కదా. మోక్షం సంస్కార్యం కూడా కాదు, మోక్షం అనేది ఒక సంస్కార్యం కూడా కాదు. సంస్కార్యం అయితే వ్యాపారాన్ని ఆపేక్షించి ఉండేది, ఒక సంస్కారం లాంటిదైతే ఒక వ్యాపారంలా జరిగేది. సంస్కారం అనేది సంస్కారానికి అంటే దేనిని సంస్కరిస్తామో దానికి అంతకు పూర్వం లేని గుణాన్ని చేర్చడం ద్వారా గాని దానిలోని దోషాన్ని తొలగించడం చేత గాని ఏర్పడుతుంది. అది ఒక క్రియ ద్వారా అనుకుంటే ఆ దాంట్లో పూర్వం లేని గుణాన్ని చేర్చడం కానీ లేదా దోషాన్ని తొలగించడం కానీ ఇలా చేయాల్సి వస్తుంది. ఇక్కడ గుణాన్ని కల్పించడం ద్వారా సంస్కారం చేయబడుతుంది అనేది కుదరదు. ఎందువలనగా మోక్షం అనేది ఎలాంటి అతిశయాన్ని చేర్చడానికి శక్యం కాని బ్రహ్మయే. దోషాలని తొలగించడం ద్వారా బ్రహ్మను, దోషాలు తొలగించడం ద్వారా బ్రహ్మను మోక్షాన్ని సంస్కరించవచ్చును అనడం కూడా కుదరదు. దోషాలు పోవటం వల్ల అని కుదరదు అంటున్నారు. ఎందువల్ల అనగా మోక్షం నిత్య శుద్ధ బ్రహ్మ స్వరూపమైనది, నిత్యము శుద్ధంగా ఉండే బ్రహ్మ స్వరూపమైనది, దానిలో దోష ప్రసక్తి లేదని అర్థం. అద్దాన్ని గట్టిగా తుడిస్తే దానిలోని ఉన్న మెరుపు అనే ధర్మం బయటపడినట్లు మోక్షం స్వార్థ ధర్మమే అయినా అది మరుగున పడిపోయి ఏదైనా క్రియ చేత ఆత్మను సంస్కరించగా అభివ్యక్తం అవుతుందని కూడా అశంకించరాదు. ఎందువలనగా ఆత్మ ఎలాంటి క్రియకు కూడా ఆశ్రయం కాజాలదు. క్రియ దేనిని ఆశ్రయించుకుని ఉంటుందో, దేని మీద అంటే దేని మీద జరుగుతుందో దానిలో కొంత వికారం కలిగించకుండా ఉనికిని పొందజాలదు, అంటే కొత్తగా పుట్టదని. క్రియ దేని చేత జరుగుతుందో దాని మీద తప్పకుండా కొంత మార్పును కలిగించి తీరుతుంది అనే భావం. క్రియ దేని మీద జరుగుతుందో దాని మీద తప్పకుండా కొంత మార్పు కలుగుతుందని భావం. అలాంటి క్రియ చేత ఆత్మయందు ఏదైనా వికారం కలిగితే అప్పుడు ఆ ఆత్మ అనిత్యం అయిపోతుంది. ఈ ఆత్మ మీద ఎట్టి వికారములు పుట్టింపబడజాలవు ఇత్యాది వాక్యాలు బాధితములైపోతాయి. అది ఇష్టమైనది అంటే అంగీకారయోగ్యం కాదు. అందుచేత ఆత్మయందు ఏదైనా క్రియ కలుగుతుంది అని చెప్పడం కుదరదు. మరొక దాని యందు దేని యందో ఉన్న క్రియకు ఆత్మ విషయం కాదు కనుక ఆ క్రియకు ఆత్మకు సంబంధం ఏదీ లేదు కాన దాని చేత ఆత్మ సంస్కరించబడదు. ఒక క్రియ వల్ల ఇది ఆ క్రియ వల్లే జరుగుతుంది అనేది కుదరదు, ఉండదు. ఆత్మ సర్వవ్యాపకత్వం కాబట్టి అది మనలో కూడా ఉన్నట్టు ఆత్మకు సంబంధం ఏదీ లేదు, ఆత్మ సంస్కరించబడదు. ఏదైనా క్రియ చేత ఏదైనా ఆత్మ సంస్కరించబడుతుందా అన్నట్టు కాదు అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సమన్వయ అధికారం 8వ భాగంగా చెప్పుకుంటున్నాం. 8వ భాగం సంపూర్ణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.